అసలు ఆ అమ్మాయికి నాన్న లేడు సార్.
ఏమిటా అప్రాచ్య మాటలు నువ్వును? తండ్రి లేకుండా అట్టా పుడుతుంది బిడ్డ.
పుట్టాకపోయాడు సార్.
ఫారిన్ కా?
ఇంకొంచెం పైకి సార్. పాపం చచ్చిపోయాడు.
చచ్చిపోయాడా?
ఎప్పుడు?
ఓ ఓ రో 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 ఆడవ మాకురా, ఆడు మాటలు నమ్మ మాకురా. అరే ఆ కృష్ణమూర్తి గారు బతికే ఉన్నాడు రా బెంగళూరులో.
ఆయన లేడు సార్, నిజంగానే చచ్చిపోయాడు.
అరే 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 సీను గారు, నా మాటనరా, నా మాటనరా.
సార్. సార్,
నీ అబ్బా, అరే ఇంక లాభలేదు, దాన్ని ఎత్తుకురండి రా. ఏంట్రా పేషెంట్ తెచ్చినట్టు అలా ఎత్తుకొచ్చారు?
నువ్వేగా అన్న ఎత్తుకురమ్మన్నావు.
ముందా కట్లిప్చావంట్రా.
పాపం నిద్రపోతుందన్నా.
లేపి చావండ్రా పింజారి విధవలారా, లేకపోతే మీరు శాశ్వతంగా నిద్రపోతారు.
పాపా
పాప రామనాథం,
ఆ అమ్మాయి పేరు పాప కాదు, పూజ.
పూజ రామనాథం,
పూజ.
పూజ రామనాథం.
ఏయ్, ఎవరు మీరు? నన్ను ఎందుకు తీసుకొచ్చారు?
ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. మీ నాన్న పేరేంటి?
ఆ అమ్మాయికి తెలియదు సార్.
రాయ్ చెప్పు. చెప్పమ్మా, మీ నాన్న పేరేంటి?
బడిలో తెలుగు మాస్టర్ లాగా అంత సాఫ్ట్ గా అడిగితే ఏం చెప్పి చేస్తుంది? కాస్త డోసు పెంచు రామనాథం.
మాట్లాడవే చెప్ప.
నాకు నాన్న లేడు, అమ్మ లేదు.
అరే నీ ఏడుపుకో లాపరా, నిజం చెప్పు.
నేను చెప్పాను కదా సార్, ఆ అమ్మాయికి ఎవరూ లేరని. అసలు ఈ అమ్మాయి వెనుక ఉన్న బ్యూటిఫుల్ స్టోరీ నాకు తెలియదు, కానీ ఈ అమ్మాయిని ఎవరు కనేసి ఏ చెత్త కుండీలోనో పడేసి ఉంటారు సార్.
రేయ్,
ఆ చెత్త ఈ చెత్త తింటూ అడుకునే పెరిగి ఉంటుంది సార్ ఈ అమ్మాయి.
నేను అడుక్కున్నానా?
చెత్త కుండీల దగ్గర పుట్టినోళ్ళు అలాగే పెరుగుతారు.
అసలు నేనెవరో తెలుసా?
అనాథ.
మా నాన్న పేరేంటో తెలుసా?
నానే లేనప్పుడు పెరెందుకు ఉంటుంది?
మా నాన్న the great industrialist కృష్ణమూర్తిరా బండ సచ్చినోడా.
అంటే నువ్వు కృష్ణమూర్తి కూతురువేనన్నమాట.
అవునా, అమ్మాయి చెప్పింది కదా.
ఏంటి కృష్ణమూర్తి మీ ఫాదరా?
అవును,
మరి నాతో ఎవరు లేని ఎందుకు అబద్ధం చెప్పా?
అది నా పర్సనల్ విషయం.
పర్సనల్ విషయం అయితే అబద్ధం చెప్పేస్తావా?
నా ఇష్టంరా.
అబద్ధాలు చెబితే ఆడపిల్లలు పుడతారు.
నేను అసలు పెళ్ళే చేసుకోను.
ఆయన నిన్నెవరు పెళ్లి చేసుకుంటారు?
ఏ పోరా, పో, పోరా, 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 పోరా,
ఏ పోవే పోవే, మీరే పోండి, మీరే పోండి, మీరే పోండి, పోండి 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 పోండి
ఆ
పోరా, పోరా, పోరా,
పోండి పోండి.
నీ అబ్బా మీరుండండి.
పో.
నీ అబ్బా రాయ్, దీంతో పని అయిపోయింది, దీని లోపల తీసుకుపండ్రా.
Leave me. Please.
నాకు ఇప్పుడు చాలా ఆనందంగా ఉందని. ఇక నుంచి కాకా గోల్ తీరిపోయింది.
మధ్యలో ఈ కాకాయుడు సార్.
వాడు పెద్ద రౌడీకం ఫైనాన్సర్ రా, కళ్ళజోడు రామనాథం.
ఆయనకి ఈయనకి మధ్య ఉన్న బ్యూటిఫుల్ స్టోరీ అంటూ నాకు అర్థమైంది సార్. ఈ సార్ ఆ కాకా దగ్గర అప్పు చేసి ఉంటాడు. అది తిరిగి ఇవ్వకపోతే ఆయన వచ్చి ఇవన్నీ వేసేస్తాడు.
వేసేస్తానా నిన్ను? అన్నా ఈయన్ని చంపేస్తానని ఈ రోజు ఈయన్ని ఉంచను.
ఆ పంచేయరా, నా దరిద్రం వదులుద్ది.
మర్డర్ చేయడం అంటే మాటలు కాదురా పుట్టు రామనాథం. ఎవరా
సార్ ఒక్క నిమిషం నేను చెప్పేది విని చంపండి సార్. ఇప్పుడు మీరు నన్ను చంపేసి ఎస్కేప్ అవుతారు. తర్వాత నా శవం కంపు కొడుతుంది. ఇటుగా వెళ్లే గిరిజనులు చూసి పోలీసులకి ఫోన్ చేస్తారు.
ఎంక్వైరీ మొదలవుతుంది.
పోలీసులకి మీరు దొరికిపోతారు.
ఆ తర్వాత నిన్ను జైల్లో పెడతారు.
ఉరి శిక్ష పడుతుంది, ఉరి తీస్తారు.
నీ పెళ్ళం విధవరాలవుతుంది.
మీ మీద ప్రేమ ఉంటే ఓకే,
అదే ఎదుటివాడి మీద ప్రేమ ఉంటే మళ్ళీ శోభనం చీర కట్టుకుని వాడితో ఫస్ట్ నైట్ ప్రిపేర్ అవుతుంది.
రాను
అది చూసి మీ ఆత్మ కుల్లి కుల్లి కాకిలా ఘోషిస్తుంది.
అన్నా, ఈయన్ని భరించిన వల్ల కాదన్నా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
నువ్వు ఆగరా.
మీరు సుసైడ్ చేసుకున్న సేమ్ సీన్ రిపీట్ అవుతుంది సార్.
ఒరేయ్, ఈడు ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండటానికి వీల్లేదు. వీడిని అర్జెంటుగా పట్టుకెళ్ళండి రా.
అన్న రూమ్ లేకన్నా
కాదురా, బయటికి.
బయటికి తీసుకెళ్తే మన గురించి పోలీసులు చెప్తాడన్నా.
అర్జెంటుగా వీడి కళ్ళ గంతలు కట్టి అడవిలో వదిలేయండిరా. మన పని అయ్యేంత వరకు ఈడు అడవి చుట్టూతా తిరుగుతూనే ఉంటాడు. పట్టుకెళ్ళండి రా నా కొడుకుని.
నేను వెళ్ళను, నేను వెళ్ళను సార్, సార్ ప్లీజ్ సార్.
ఆహా, ఓ దివాకర్ ప్రభాకర్ సుధాకర్ వెళ్ళిపోయిన తర్వాత ఈ గెస్ట్ హౌస్ దెయ్యాలు విడిచి వెళ్ళిపోయిన దేవాలయంలో ఉంది కదా రామనాథం.
నరకం చూపించేశాడు నా కొడుకు.
హై, ఆడు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆడిని గుర్తు చేసి హింస పెడతారేంట్రా? కాసేపు ప్రశాంతంగా మందు కొట్టనివ్వండిరా.
ఈ హ్యాపీ మూమెంట్ నేను కూడా ఎంజాయ్ చేస్తా. నాలుగు చుక్కలు పోయిండ్రా.
అంటే
మందు.
సరే పోసుకొంచావు.
అన్నా వీలైనంత తొందరగా మ్యాటర్ సెటిల్ చేయాలి. ఆడికి ఫోన్ చేయండి.
ఆ డిక్షనరీ గాడి ఇంగ్లీష్ అర్థమై చావడం లేదురా.
ఇప్పుడు ఆ ఫోన్ కీ కీ కృష్ణమూర్తి దగ్గర ఉందేమో.
కరెక్ట్, ఫోన్ కొట్టానా? రింగ్ టోన్ ఏంటన్నా, కాలింగ్ బెల్లా ఉంది.
అది కాలింగ్ బెల్లే.
అన్నా పోలీసులు ఏమన్నా?
అరే వెళ్ళి చూడండి రా. అరే మీరు ఇటు వెళ్ళి చూడండి రా.
అన్నా వీడు మళ్ళీ వచ్చిండే. అన్నా వీడు మళ్ళీ వచ్చిండే.
సార్ మీరా? ముండే చెప్పుండే, అందరం కలిసే సిటీకి వెళ్ళే వాళ్ళం కదా.
సిటీయా సంక, నువ్వే మళ్ళీ తిరిగి వచ్చి మా దగ్గర తెచ్చావు.
ఛే, వాకింగ్ అంతా వేస్ట్ అయిపోయింది. మీ వాళ్ళు నన్ను వెస్ట్ సైడ్ తిప్పి వదిలేశారు. వెస్ట్కి వెళ్తే సిటీ వస్తుందని వాక్ చేసుకుంటే వచ్చేసాను. కొంచెం వాటర్ ఇప్పించండి సార్, తాగి తూర్పు తిరిగి వెళ్ళిపోతాను.
ఏయ్, ఆడి కొంచెం వాటర్ వాటర్ తాగలిపోతాడు.
ఒరే ముందు వాడు లోపల రానివ్వండిరా.
ఖడ్గ మృగంతో కాపురం చేస్తానంటావంటే రామనాథం, నీకేమైనా బ్రెయిన్ దొబ్బిందా?
ఒరి నీ ఆమ్లెట్లో నా ఉల్లిపాయ గాని ఇంతకు ముందంటే వాడికి ఏమీ తెలీదు, ఇప్పుడు అన్నీ తెలుసు. వాడిని వదిలేసామనుకో నేరుగా పోలీస్ స్టేషన్కే పోతాడురా.
పాయింటే.
అవునన్ను. రేయ్, ఆడి లోపల లాగేద్దాం పదండ్రా.
లాకరండ్రా.
రా,
లాగా.
ఒక్కసారి ఉంటానంటే వెళ్ళిపోమన్నారు, వెళ్ళిపోతానంటే లోపలికి రమ్మంటారు. నేను హర్ట్ అయ్యాను సార్, నేనే రాను, నేను వెళ్ళి ఉద్యోగం చూసుకోవాలి.
ఉద్యోగం అంటున్నాడన్నా, వదిలేద్దాం.
వాడితో మీటింగ్లేంట్రా, ముందు లోపలికి రాగండి.
అలాగేనా?
నేను రాను, నేను రాను సార్, నేను రాను.
అరే అరే పందుల్లాగున్నారు, ఒక్కడిని లాగలేకపోతున్నారా?
నువ్వు ఇక్కడికి వచ్చి ట్రై చేయి రామనాథం, నీకు తెలుస్తుంది.
అరే నేను బాసుని చెప్తాను, చైను వెనక నుంచి తోయిరా.
ఏం చేయాలి చెప్తావా?
అబ్బా పగిలింది రోయ్.
పూజ గారు, పూజ గారు, పూజ గారు.